సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 20 తేదీ నుండి 30 తేదీ వరకు సమైక్య యాత్రలు నిర్వహిస్తున్నారు. ఈ యాత్రలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ ఒకటే అని, భారతీయులం ఒకటే, భారతీయులం అందరూ ఒకే నినాదంతో ఉండాలని చెప్పి సిపిఎం పార్టీ పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రజలందరూ వ్యతిరేకించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మహానాడు సభలు జరుగుతున్నాయి. ఈ సభలో తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన, బీజేపీ వీళ్ళందరూ వీటిపైన చర్చించి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ మతోన్మాదాన్ని వ్యతిరేకించి భారతదేశం ఐక్యత చాటాలి. అలాగే భారతదేశ ఐక్యతను ప్రపంచవ్యాప్తంగా అందరికీ గర్వించదగ్గ తెలియజేయాలి. ఇందులో అందరూ ప్రజలందరూ పాల్గొని సమైక్యయాత్ర పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా ప్రజలందరికీ పిలుపునియడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజలందరూ పాల్గొని ఈ సమైక్యయాత్రలన్నీ జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. చాంద్ బాషా, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు.